ప్రజలు తేరుకున్న తర్వాత ప్రజాప్రతినిధులు వాళ్ళని కలవడానికి వెళ్తారు కానీ నేను ఇక్కడ సమస్య వర్షము ఇక్కడ వరదలు అధికంగా ఎంపీ సురేష్ శెట్కర్ గారికి శబిరాలి గారికి పర్సనల్గా ఒకసారి అందరికీ నమస్కారాలు మీరందరూ కూడా దుఃఖంలో బాధలో ఉన్నారని తెలిసి ఆ రోజే ముఖ్యమంత్రి గారు మరి రావడం జరిగింది కానీ అనివార్య కారణాల రీత్యా అంటే వాతావరణము సహకరించకపోవడంతో హెలికాప్టర్ దిగక ఇక్కడ దాకా రాలేదు మళ్ళీ ఈరోజు పట్టు వదలకుండా మిమ్మల్ని అందరినీ కలవాలి మీ బాధలో భాగం పంచుకొని మీకు భరోసానివ్వాలనే లక్ష్యంతో ఇక్కడికి రావడం జరిగింది మరి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ స్వాగతం పలుకుతూ వారిని ప్రసంగించాల్సింది ఏమవసం ఉందో చూడండి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క ప్రత్యేకంగా మీరు అక్కడనే ఉండండి ఎందుకంటే నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు సీతక్క గారు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నారు మీరు కూడా వెళ్ళి అక్కడ స్వయంగా పర్యవేక్షించండి అని చెప్పి హైదరాబాద్ స్థాయిలో అధికారులు అందరినీ సమన్వయం చేసుకుంటూ అది పోలీస్ సిబ్బంది కావచ్చు రెవెన్యూ సిబ్బంది కావచ్చు అదేవిధంగా సాగునీటి పారుదల శాఖకు సంబంధించిన సిబ్బంది ఆర్ అండ్ బి పంచాయతీరాజ్ ఇట్లా ప్రతి శాఖను సమన్వయం చేసుకుంటూ వర్షాలు ఏ విధంగా ఈ ప్రాంతాన్ని అతలాకుతలం చేస్తున్నా వాటి అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఎప్పటికప్పుడు అధికారులకు సూచన చేస్తూ మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేసినాం అయినా మళ్ళొకసారి వ్యక్తిగతంగా మిమ్మల్ని కలవాలి జిఆర్ కాలనీ హౌసింగ్ బోర్డు కాలనీ ద్వారకా కౌండిన్య ద్వారకా నగర్ ఈ అన్ని కాలనీలలో మీకు జరిగిన నష్టాన్ని ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అధికారులు నా దృష్టికి తెచ్చింది నేను మీకు ఒకటే మాట ఇస్తున్నా కలెక్టర్లకి ఇతర అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా పూర్తి స్థాయిలో జరిగిన నష్టాన్నే కాదు మళ్ళీ ఇలాంటి విపత్కర పరిస్థితి రాకుండా ఉండాలంటే శాశ్వతంగా ఏ విధంగా పరిష్కరించాలి ఇప్పుడు ఏదో వచ్చింది మిమ్మల్ని కలిసినాం మిమ్మల్ని కలిసి మాట్లాడిపోయినాం ఏదో మిమ్మల్ని ఈ కొంచెం ఆదుకోవడం అనేది సమస్య కాదు మహేష్ గౌడ్ గారు నాకు హెలికాప్టర్లు వచ్చేటప్పుడు చెప్పాడు మీరు ఇది శాశ్వతంగా ఏదైనా పరిష్కారం చూపించాలి సీఎం గారు మాకు పాత ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కామారెడ్డి చాలా ముఖ్యమైన ప్రాంతము ఇక్కడ ప్రజలలో చైతన్యం ఉంటుంది మనం ఏం చేసినా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు గుర్తిస్తారు మీరు చేయాలని మహేష్ గౌడ్ గారు చెప్పింది అందుకే ఈరోజు రోజంతా మీకోసం కేటాయించి ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కలిసి మళ్ళీ కలెక్టరేట్లో అన్ని రివ్యూలు తీసుకుంటాను మీకు ఒకటే మాట ఇస్తున్నాం మా ఆడపిల్డలందరూ కూడా చాలా సమస్యలు చెప్పారు ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించడానికి ప్రభుత్వం నూటికి ఎనిమిది శాతం పనిచేస్తుంది అదేవిధంగా మా మున్సిపల్ చైర్పర్సన్ చెప్పారు ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకున్న పిల్లలకు కూడా పుస్తకాలన్నీ నానిపోయినాయి పడికి పోతలేరు వాళ్ళ సమస్య కూడా అందుకే కలెక్టర్ గారికి తక్షణమే ఆదేశాలు ఇస్తున్నా మీ కంటిన్జెన్సీ ఫండ్స్ నుంచి ఇమ్మీడియట్గా ఈ ప్రైవేట్ స్కూల్స్ లా ఉండే పిల్లలకు కూడా స్కూల్ అంటే స్కూల్ బుక్స్ కానీ లేకపోతే నోట్బుక్స్ కానీ ఏమేమి ఇవ్వగలరో వాటిని ఇవ్వండి స్థానికంగా ఎవరైనా దాతలు ముందుకు వస్తే కూడా ఎందుకంటే ఈ ప్రాంతంలో బీడీ ఫ్యాక్టరీలు ఉన్నోళ్ళు ఇతర ఫ్యాక్టరీలు ఉన్నోళ్ళు శ్రీమంతులు ఉన్నారు వాళ్ళకి ఏమైనా సాయం చేద్దామన్నా ఏం సాయం చేయాలో వాళ్ళకి కూడా అర్థం కాదు అంటే ఏదైనా వాళ్ళు నిజంగా ఉన్నప్పుడు ఈ ప్రాంత ప్రజలకు ఎందుకంటే ఈ ప్రాంతంలో బీడీ కార్మికులు ఎక్కువ ఈ బీడీ పరిశ్రమలు ఉన్న వాళ్ళు వీళ్ళందరికీ పేదలకు సాయం చేయాలని కోరుకుంటారు కానీ ఎక్కడ చేయాలి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇస్తాయి ప్రజలకు చేరుతావో చేరవో వాళ్ళకి అనుమానం ఉంటుంది అందుకే కలెక్టర్ గారికి ఎస్పీ గారికి నేను సూచన చేస్తున్నా ఈ ప్రాంతంలో ఉన్న పరిశ్రమలు కొన్ని ఫార్మా కంపెనీలు దగ్గర దగ్గరగా ఉన్నాయి ఫార్మా కంపెనీలు కొన్ని అందుబాటులో ఉన్నాయి బీడీ పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళతో మాట్లాడి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిపేర్స్ రినోవేషన్స్ రిస్టరేషన్ ప్రభుత్వం చూసుకుంటుంది కానీ పాఠశాలల్లో ఉండే పిల్లలకు లేకపోతే కాలనీలలో ఉండే మరీ పేదలకు అవసరమైన కమ్యూనిటీ హాల్స్ కానీ ఇతరవి ఈ సిఎస్ఆర్ ఫండ్స్ వాళ్ళతోనే అడిగి వాటిని కూడా చెప్పండి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా సూచన చేశారు మీ సహకారం తీసుకోమన్నారని చెప్పి ఆ పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళను మీరు ఒక ప్రత్యేక సమావేశం పెట్టండి ఎమ్మెల్యే గారిని సభ్యురాలు గారిని పిలుచుకొని కూర్చొని ఎంపీ గారిని పిలిచి వాళ్ళని కూడా పిలిచి కూర్చోబెట్టి వాళ్ళతో కాస్త చర్చించి ఇక్కడ ఉన్న సమస్యలు ఎందుకంటే వాళ్ళ వ్యాపారాలన్నీ ఇక్కడనే ఉన్నాయి వాళ్ళకు కూడా ఇక్కడ ప్రజలకు సహాయం చేస్తే మంచి పేరు వస్తుంది ఇక్కడ ప్రజలు కూడా వాళ్ళకి సహకరిస్తారు ఒక చిన్న రివ్యూ మీటింగ్ వాళ్ళని వాళ్ళనిపించి వాళ్ళు ఏం సహాయం చేస్తారో చూడండి మిగిలిన సహాయం ఎంత కావాలన్నా ప్రభుత్వం వైపు నుంచి మనం అందిద్దాం మీరు దేనికి దేనికి పోకండి కామారెడ్డి నియోజకవర్గం నేను ఆ రోజు చెప్పినా ఈరోజు చెప్తున్నా కొడంగల్కు నేను ఏం సహాయం చేయగలను కామారెడ్డికి కూడా అదే సాయం చేస్తాను ఆ రోజు చెప్పిన ఈ రోజు కూడా మిత్రులు వెంకటరమైన రెడ్డి గారు ఎమ్మెల్యే అయినా తప్పకుండా ఆ రకమైన సహకారాన్ని అందించడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు చేయించుకునే బాధ్యత మీది ఏంటంటే వచ్చి కలిసి మిమ్మల్ని అడిగి మీ సమస్య తెలుసుకొని పరిష్కరించాలంటే నాకు సమయం పడుతుంది నూట పంతొమ్మిది నియోజకవర్గాలు అదే రకంగా రకరకాల సమస్యలు ఉన్నాయి కామారెడ్డికి ప్రత్యేకంగా సహాయం అందించడానికి నేను ఎప్పుడూ ముందుంటా మీ కష్టాలలో మీ అండగా నిలబడడానికి ఉంటా అందుకే ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన కలెక్టర్ గారికి సమీక్ష చేసిన తర్వాత నేను ఆదేశాలు ఇస్తా అన్ని మంచి పనులు చేయించుకోండి కామారెడ్డిల కష్టం వచ్చిన వాళ్ళని కూడా ఆదుకుంటామని చెప్తూ ఇక్కడ గోచారం ప్రాజెక్టు నూట మూడు సంవత్సరాల క్రితం ఇరవై ఆరు లక్షల రూపాయలతో పెట్టింది ఎంత వరద ఉపద్రవం వచ్చినా తెగకుంటుంది అంటే చాలా గట్టిగా మజ్బూత్గా ఉన్నది ఇంకా నేను ఇంతకుమించి ఎక్కువ చెప్పండి ఈ ఈ ప్రాంతంలో మంచి పనులు చేసినవి చాలా ఉన్నాయి అదేవిధంగా మీకు చెరువులు కానీ కుంటలు కానీ తెగిన వాటిని రిపేర్ చేపిస్తాం తగిన రోడ్లను రిపేర్ చేపిస్తాం అదేవిధంగా నష్టం జరిగిన వాళ్ళు చేద్దాం లేని పూరు గుడ్చేలుండి ఇల్లు కూలిపోయిన వాళ్ళు ఉంటే ప్రత్యేకంగా హౌసింగ్ స్కీమ్లో కూడా వాళ్ళని ఇంక్లూడ్ చేయండి కలెక్టర్ గారు మనం ఈ ఫ్లడ్ డామేజెస్లో కూడా మనం కొన్ని ఇల్లు ఇవ్వచ్చు అదనంగా ప్రత్యేక కోటా కింద అట్లాంటి పేదవాళ్ళు ఉంటే కూడా వాళ్ళని ఇచ్చేయండి చనిపోయిన కుటుంబాలు ఎవరున్నా ఐదు ఐదు లక్షల రూపాయలు తక్షణమే ఇచ్చేయండి వీళ్ళు విడుదల చేయండి విడుదల చేయకపోతే ఎప్పుడే విడుదల చేయండి పశు సంపద నష్టపోయిన వాటికి కూడా ఎప్పుడే తక్షణమే ఇవ్వండి ఇళ్ళలకు నీళ్ళు వచ్చినప్పుడు మనం దాన్ని ఆదుకోవడానికి ఇచ్చే నగదు కూడా అన్ని కుటుంబాలకు వచ్చినాయా లేదా వాటి అన్నిటిని కూడా మీరు చూసుకొని వాళ్ళందరికీ కూడా ఇంకెవరైనా మిస్ అయితే కూడా వాళ్ళందరినీ కూడా మీరు పర్సనల్గా మళ్ళీ ఒకసారి ఆ కాలనీలు విజిట్ చేయించి వాటన్నిటిని కూడా చేయండి వాళ్ళు ఏదో రిప్రజెంటేషన్ ఇస్తా అంటున్నారు వెళ్ళేటప్పుడు తప్పకుండా తీసుకుంటే తొందరపడగానే మళ్ళీ కలెక్టర్ ఆఫీస్లో పూర్తి స్థాయిలో సమీక్ష చేస్తారు కలెక్టర్ ఆఫీస్కి వచ్చిపోతే సార్ వచ్చాడు కలె అధికారులను కలిసిండు పోయినారు మళ్ళీ అందుకోసమనే కాలనీలకు వచ్చి ఆడబిడ్డల్ని కలిసి వాళ్ళ సమస్యగా అనుకున్న తప్పకుండా వీటి అన్నింటిని కూడా పరిష్కరించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధైర్యంగా ఉండండి ప్రభుత్వం